నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. కేంద్ర పర్యాటక మంత్రిని కలిసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి srikalahasti టూరిజం అభివృద్ధికి నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి. ఆదివాసుల దినోత్సవం సందర్భంగా srikalahasti లోని భరద్వాజ తీర్థంలోని గిరిజనులకు అవగాహన కార్యక్రమం పాల్గొన్న srikalahasti పురపాలక మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు. srikalahasti లోని ఆర్పీబీఎస్ జెడ్పీ పాఠశాలలో శుభదిన్ భోజన కార్యక్రమం, విద్యార్థులకు పౌష్టికరమైన ఆహారాన్ని, పండ్లు, స్వీట్లు అందజేసిన ఉపాధ్యాయులు. గూడూరు దువ్వూరి రమణమ్మ మహిళా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న వెంకయ్య నాయుడు, వ్యవస్థాపక అధ్యక్షులు శ్యామ్ సుందర్ రెడ్డి, కార్యదర్శి సిఆర్ రెడ్డి విగ్రహాలను ఆవిష్కరించిన మాజీ ఉపరాష్ట్రపతి. ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కేంద్ర టూరిజం సాంస్కృతిక అభివృద్ధి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కోరారు. పురాణ ప్రసిద్ధి చెందిన చారిత్రాత్మక గుర్తింపు కలిగిన చోళ వంశస్థులచే పునర్నిర్మాణం కలిగిన ఆలయాన్ని అభివృద్ధి పరచుటకు ప్రత్యేక నిధులు మంజూరు చేయాలన్నారు. tirupati జిల్లాలో వెలిసిన శ్రీకాళహస్తీశ్వర ఆలయం అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించాలని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కేంద్ర టూరిజం సాంస్కృతిక అభివృద్ధి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కోరారు. పురాణ ప్రసిద్ధి చెందిన చారిత్రాత్మక గుర్తింపు కలిగిన చోళ వంశస్థులచే నిర్మాణం కలిగిన ఆలయాన్ని అభివృద్ధి పరచుటకు ప్రత్యేక నిధులు మంజూరు చేయాలన్నారు. పట్టణాన్ని టూరిజంకు అనుగుణంగా అభివృద్ధి చేయడానికి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న భరద్వాజ తీర్థం నుంచి భక్త కన్నప్ప దుర్గమ్మ ఆలయానికి రొప్పవ ఏర్పాటుకు నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు కావాలన్నారు. ఎమినిట్ సెంటర్ ఏర్పాటుకు రెండు పాయింట్ రెండు నాలుగు కోట్లు కావాలని కోరారు. క్యూ కాంప్లెక్స్ల నిర్మాణాలకు మూడు పాయింట్ ఏడు రెండు కోట్లు, గ్రైనైట్ కటోన్ ఫ్లోరింగ్ సున్నా పాయింట్ ఏడు రెండు కోట్లు, మహాప్రాకారానికి ముప్పై కోట్ల రూపాయలు, స్వర్ణముఖి నది వద్ద ఘాట్ల ఏర్పాటుకు ఇరవై కోట్లు, కల్పంగంకు ఎనిమిది కోట్లు, సౌండ్ అడ్వర్టైజింగ్కు ఆరు కోట్లు, బస్ షెల్టర్లకు ఒకటి పాయింట్ ఐదు కోట్లు కేటాయించాలని కోరారు. దక్షిణ కాశీ అభివృద్ధికి టూరిజం శాఖలో కలిసి అభివృద్ధి నిధులు కేటాయించాలని శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి కేంద్ర టూరిజం మంత్రికి విన్నవించారు.
ఆదివాసీల దినోత్సవం సందర్భంగా srikalahasti లోని లంకమిట్ట గిరిజన కాలనీలో మండల లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikalahasti సీనియర్ సివిల్ న్యాయమూర్తి బేబీరాణి పాల్గొని మెడికల్ క్యాంపు ప్రారంభించారు. ఆదివాసుల దినోత్సవం సందర్భంగా srikalahasti లోని లంకమిట్ట గిరిజన కాలనీలో మండల్ లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikalahasti సీనియర్ సివిల్ న్యాయమూర్తి బేబీరాణి పాల్గొని మెడికల్ క్యాంపు ప్రారంభించారు. అనంతరం srikalahasti అర్బన్ హెల్త్ సెంటర్ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ రూపేష్ కాలనీ వాసులకు వివిధ రకాల పరీక్షలు నిర్వహించి వారికి ఆరోగ్య సూత్రాలను, ఆరోగ్యంగా ఉండడానికి సూచనలు తెలియజేసి మందులను అందజేశారు. ఈ సందర్భంగా srikalahasti senior civil judge Babyrani మాట్లాడుతూ జాతీయ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా హైకోర్టు ఆదేశాల మేరకు న్యాయ సేవాధికార సంస్థ ద్వారా అందించే సేవలపై విస్తృత అవగాహన కల్పించేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా నేడు మండల లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో srikalahasti లోని లంకమిట్ట గిరిజన కాలనీ నందు మెగా మెడికల్ క్యాంపు నిర్వహించి పేదలు ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేశామన్నారు. ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలను అరికట్టితే చిన్నారులకు విద్యతో పాటు సంపూర్ణ ఆరోగ్యం వస్తుందని తెలియజేశారు. తద్వారా సమాజం పురోగతి చెందుతుందని, కాబట్టి చిన్నారుల తల్లిదండ్రుల వల్ల చిన్నారులకు వివాహం చేసే సమయంలో బాల్య వివాహాలు చేయకుండా సరైన వయసులో వివాహం చేసి పిల్లల భవిష్యత్తును కాపాడాలని తెలియజేశారు.
ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే హాస్పిటల్ మీ దగ్గరికే వచ్చింది, హాస్పిటల్ కావచ్చు, కోర్టు కూడా మీ దగ్గరికి వచ్చింది, మీ ఇంటి దగ్గరికి వచ్చింది, పోలీస్ స్టేషన్ కూడా మీ మీ ఇంటి దగ్గరికి వచ్చింది. కాబట్టి మీరు సద్వినియోగం చేసుకొని మీరు అభివృద్ధి చెందాలని కేవలం మా తాపత్రయం అంతా మీరు అభివృద్ధి చెందాలని కేవలం. కాబట్టి మీరందరూ అవకాశం సద్వినియోగం చేసుకొని బాగుపడాలని అందరినీ ప్రేమతో కోరుకుంటున్నాను.
ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ తీస్తాము, ఓకేనా అమ్మా? ఈ చిన్న చిన్న నుంచి పెద్ద ఏమన్నా కూడా చెప్పండి, దాని గురించి పరిష్కరించుకుందాం, ఓకేనా?
కాలం మారింది, పరిస్థితి మారింది, అన్నీ బాగున్నాయి. మీకు తెలుసో తెలియకుండా మీ వాళ్ళు పెద్దవాళ్ళు వీధుల్లో ప్లాస్టిక్ కవర్లు, బ్రాందీ సీసాలు ఇలాంటి వేరు అట కాదు. ఇప్పుడు న్యాయం కూడా ఉచితంగా ఉంది, వైద్యం ఉంది, చదువు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ చేయాలంటే మీకు వచ్చి పోలీస్ స్టేషన్కి పోవాలన్నా కోర్టుకు పోవాలన్నా ఏమైనా సమస్య వస్తే ఇక్కడ ఉండే వాళ్ళమందరం చెప్పాము. కానీ అక్కడికి వచ్చేదానికి మీకు భయం. మీకు ఇక్కడ రోజు తిరిగే ఈ అబ్బాయికి చెప్పండి. ఈ అబ్బాయికి చెప్తే ఆ అబ్బాయి వచ్చి మాకు చెప్తాడు. మేము దానికి మీకు కావాల్సిన అర్జీ మీరు ఏడివ్వాలి అది మేము చేస్తాం.
ఆ అమ్మాయికి చెప్పండి. అమ్మ వస్తుందా నర్స్ ఇక్కడికి?
వస్తారు మేడం, వ్యాక్సిన్ చేస్తారు.
ఏమ్మా నర్సులు వస్తున్నారా? లేకపోతే చెప్తుంది మాట. మనందరూ.
మేడం వచ్చింది గొర్రె.
అంటే ఇప్పుడు మీరు ఎట్లా లేదు, పాతకాలంలో అక్షర రశ్మి అని ఉండింది, అవగాహన ఉందా? అక్షర రశ్మి అని అంటే పెద్దోళ్ళు కూడా రాత్రిపూట కూర్చోబెట్టి చదివించేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు అవన్నీ ఉన్నాయో లేవో మరి ఉన్నింది, నేనైతే ఇప్పుడైతే వినడం లేదు. సో ఇప్పుడు మీ బిడ్డలను బిడ్డలను ఎందుకంటే ఇప్పుడు మీరు భోజనానికి బిడ్డలకి ఇబ్బంది అని రావాల్సిన హక్కు ఏది, మాకు రావాల్సిన గవర్నమెంట్ నుంచి ఏం కావాలనేసి మీకు అవగాహన వస్తుంది.
సరే, పడుకునే ముందు మాత్రలు ఇస్తాను.
చదువుకోకపోతే మీరు అట్లే ఉంటారు.
పడుకునే ముందు ఆ మాత్రలు వేసుకో.
ఇప్పుడు బస్ స్టాండ్కి వచ్చి ఏ బస్సు ఎక్కాలనేసి తల గీరుకుంటా పక్కన ఉన్న అడగాల, ఏ ఇది ఎక్కడ పోతుంది అయినా ఎక్కడ పోతుంది అన్నా అనేసి, అంతేనా?
షుగర్ ఏం లేదా నీకు? ఇంతకు ఎప్పుడు చూసుకోలేదు నీకు?
కాబట్టి అంత పని ఎందుకు తెచ్చుకోవాలి మీరు? కాబట్టి చదువుకోండి.
ఎక్కువ ఉంది.
మా రండి మా, మీకు ఏమన్నా పోలీస్ తరఫున కానీ ఏదైనా మీకు సమస్య ఉందా?
కోర్టు మరియు హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఈ గిరిజన కాలనీలో లంకమెట్టనందు న్యాయ విజ్ఞాన సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. ఈ న్యాయ విజ్ఞాన సదస్సులో మెడికల్ క్యాంపు కూడా పెట్టడం జరిగింది. గిరిజనులకు ఉన్నటువంటి చట్టాలను వాళ్ళు ఏ విధంగా న్యాయ సేవాధికార సంస్థను వాళ్ళు అప్రోచ్ అవ్వాలి అనేది వాళ్ళకు వివరించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ న్యాయ సేవాధికార సంస్థ యొక్క చట్టాన్ని తెలుసుకొని న్యాయంలో ఉన్నటువంటి హక్కుల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
srikalahasti లోని ఆర్పీబీఎస్ జెడ్పీ పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి ఆధ్వర్యంలో సుపతిన్ భోజన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని ఉపాధ్యాయులు వారి సొంత నిధులతో విద్యార్థులకు పౌష్టికరమైన ఆహారాన్ని, పండ్లు, స్వీట్లు అందజేశారు. srikalahasti లోని ఆర్పీబీఎస్ జెడ్పీ పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి ఆధ్వర్యంలో సుపతిన్ భోజన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని ఉపాధ్యాయులు వారి సొంత నిధులతో విద్యార్థులకు పౌష్టికరమైన ఆహారాన్ని, పండ్లు, స్వీట్లు అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు రాజేశ్వరి మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శిక్షా సప్తాహ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు శుభదిన్ భోజన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమం వంద రోజుల పాటు నిర్వహించబడుతుందని, ఈ కార్యక్రమంలో దాతలు భాగస్వాములై దాతలు ఎవరైనా ముందుకు వచ్చి విద్యార్థులకు పౌష్టికమైన ఆహారాన్ని అందజేస్తే దాతలు అందజేసిన ఆహారాన్ని విద్యార్థులకు అందజేస్తామని తెలియజేశారు. నేడు తమ పాఠశాలలను ఉపాధ్యాయులే తమ సొంత నిధులతో విద్యార్థులకు పౌష్టికరమైన ఆహారాన్ని అందజేశారని ఆమె తమ పాఠశాల ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు.
ఇచ్చినటువంటి తిథి భోజన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరియు ఇప్పుడు శుభదిన్ భోజన కార్యక్రమాన్ని పాఠశాలలో నిర్వహిస్తున్నాము. ఇది వంద రోజుల కార్యక్రమము. డోనర్స్ లేక విద్యార్థుల తల్లిదండ్రులు వారి యొక్క అకేషనల్ గా ఏవైనా పండుగల సందర్భంగా ఇంట్లో చేసుకునే వాటిని విద్యార్థులకు మంచి నాణ్యత కలిగినటువంటి ఆహారాన్ని అందించడానికి ఈ కార్యక్రమం ఎంతో తోడ్పడుతుంది. ఇందులో భాగంగా మొదటగా మా పాఠశాల ఉపాధ్యాయ బృందమే ముందుకొచ్చి వారు నలుగురు నలుగురు కలిసి వారికి శుభదిన్ భోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రోజు కూడా విద్యార్థులకు వాళ్ళకి స్వీటు, బనానా ఫుడ్, మంచి ఫుడ్ను అందించడం జరిగింది. కాబట్టి ఇలా ముందుకొచ్చి ఉపాధ్యాయ బృందము ఈ సేవలను అందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈనాడు ఎన్నికైనటువంటి పాఠశాల కమిటీ కార్యక్రమంలో పాలు పంచుకునేలాగా వాళ్ళకి ప్రథమ మీటింగ్లో తెలియజేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన srikalahasti లో ఉన్నటువంటి పట్టణ ప్రముఖులు ఎవరైనా ఉన్నవారు కూడాను పిల్లలకు ఇలాంటి భోజన కార్యక్రమాన్ని చేయగలమన్న వాళ్ళు ముందుకు వస్తే వారికి అవకాశాన్ని కల్పించబడుతుందని ఈ
ట్రాన్స్ఫార్మర్ల మరమ్మతుల కారణంగా srikalahasti పట్టణంలో శనివారం విద్యుత్ సరఫరాకి అంతరాయం ఉంటుందని విద్యుత్ అధికారులు ప్రకటించారు. ఈ మేరకు సమయం వివరాలను వెల్లడించారు. ట్రాన్స్ఫార్మర్ల మరమ్మతుల కారణంగా srikalahasti పట్టణంలో శనివారం విద్యుత్ సరఫరాకి అంతరాయం ఉంటుందని విద్యుత్ అధికారులు ప్రకటించారు. ఈ మేరకు సమయం వివరాలను వెల్లడించారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు Srikalahasti one thirty two K V substation పరిధిలో గల థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్లలో లెవెన్ కేవీ లైన్లు, ట్రాన్స్ఫార్మర్ల నెలవారీ మరమ్మతులు నిర్వహణ నిమిత్తమై విద్యుత్ సరఫరాలలో అంతరాయం ఉంటుందని ప్రకటించారు. Srikalahasti town, rural, Thottambedu, B N Kandriga, Yerpedu మరియు కేవీబీ పురం మండలాల పరిధిలో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడుతుందని వినియోగదారులు గమనించి సహకరించాలని కోరారు. ఈ మేరకు A P S P D C L Tirupati rural division executive engineer Vasureddy ప్రకటన విడుదల చేశారు. ఆదిమవాసుల దినోత్సవం పురస్కరించుకుని srikalahasti లోని భరద్వాజ తీర్థంలోని గిరిజనుల సమావేశంలో srikalahasti పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు పాల్గొన్నారు. విద్య ఆవశ్యకతపై గిరిజన కాలనీ వాసులకు అవగాహన కల్పించారు. ఆదిమవాసుల దినోత్సవం పురస్కరించుకుని srikalahasti లోని భరద్వాజ తీర్థంలోని గిరిజన సమావేశంలో srikalahasti పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు పాల్గొన్నారు. విద్య ఆవశ్యకతపై గిరిజన కాలనీ వాసులకు అవగాహన కల్పించారు. srikalahasti ఎంపీటీఓ షరీఫ్ ఈ కార్యక్రమంలో ప్రముఖులు మాట్లాడుతూ గిరిజనులకు విద్య యొక్క ఆవశ్యకత గురించి అవగాహన కల్పించారు. గిరిజనుల పిల్లలు బడిబాట పట్టించే విధంగా పురపాలక సంఘం అధికారులతో పాటు చిన్నారుల తల్లిదండ్రులు కృషి చేయాలని కోరారు. గిరిజన కాలనీలలోని పలు సమస్యలను గిరిజనులు తెలియజేయగా వాటిని పరిష్కరిస్తామని అధికారులు గిరిజనులకు తెలియజేశారు. పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ ఆదివాసుల దినోత్సవం పురస్కరించుకొని tirupati జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర ఆదేశాల మేరకు srikalahasti లోని భరద్వాజ తీర్థంలోని గిరిజన కాలనీ నందు గిరిజనుల కాలనీ వాసులకు విద్య పట్ల అవగాహన కల్పించి వారి చిన్నారులను బడిబాట పట్టించే విధంగా కార్యాచరణ చేపట్టామన్నారు. గిరిజన కాలనీలోని పలు సమస్యలు గిరిజనులు తెలియజేయగా పురపాలక సంఘ నిధులతో వాటిని పరిష్కరించే దిశగా కార్యాచరణ చేపడతామన్నారు.
దానివల్ల మన కుటుంబం ఎట్లాగ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. మీరు తర్వాత తరం కూడా మనకంటే పై స్థాయిలో ఉండాలని కోరుకోవాలి. ఎవరెవరు ఉన్నారో ఆ డ్రాప్ అవుట్స్ అన్నీ కూడా మన సెక్రటరీస్ వచ్చారా? ప్రతి డోర్ టు డోర్ తిరగండి. ఎవరైతే ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా బడికి వెళ్లకుండా తిరుగుతూ ఉన్న వాళ్ళ పిల్లల పేర్లు రాయండి. వాళ్ళందరూ కూడా ఇంటింటికి తిరిగి చెప్పండి, మేము కూడా ఒకరోజు వస్తాం. మీ మంచి కోసం, మీ కుటుంబ అభివృద్ధి కోసం చేస్తున్న మంచి కార్యక్రమం అది. చదువుకుంటే ఎవరు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి.
తర్వాత మీకు వాటర్ అవి వస్తున్నాయి కదా, ఇబ్బంది లేదు. మొన్న బోరేసిన కాడి నుంచి వాటర్ సమస్య తీరిపోయింది. అవి కూడా శుద్ధంగా కాసి వడబోసుకొని తాగండి. ఎందుకంటే రాబోయే రెండు నెలలు కూడా వర్షాలు పడే సీజను, కొంచెం బ్యాక్టీరియా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ముందు వేడిగా చేసి తర్వాత వడగట్టుకొని ఆ నీళ్లు మాత్రమే తాగండి.
ఉండిపోయాను పూరి ఇల్లు కట్టుకొని.
ఎవరు ఇక్కడ విఆర్ఓ ఎవరు
విఆర్ఓ
సార్ దగ్గర
ఇంటి పన్ను కాగితం కూడా వస్తుంది, ఆగిపోయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివాసీ దినోత్సవం సందర్భంగా కాళహస్తి పురపాలక సంఘంలోని లోబావి ఎస్టీ కాలనీ కాడికి రావడం జరిగింది. మా పురపాలక సంఘ సిబ్బంది అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరై ఉన్నారు. ముఖ్యంగా ఈ ఎస్టీ కాలనీలో ఉండే ప్రజలకు సంబంధించి ఎటువంటి సమస్యలైనా పరిష్కరించేదానికి చర్యలు తీసుకోమని గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసినారు. అలాగే మన గౌరవ స్థానిక శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు కూడా లోబావి ఎస్టీ కాలనీ మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇక్కడ వారికి ఎటువంటి సమస్య వచ్చినా కూడా పరిష్కరించ పరిష్కరించమని తెలియజేస్తున్నారు. అందుకని ఈ సందర్భంగా ఈరోజు ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కాలనీలో ఉండే ప్రజలందరినీ కూడా పర్సనల్గా కలుసుకొని పిల్లల డ్రాప్అవుట్స్ ఎక్కువగా ఉన్నాయి, వాటిని తగ్గించేదానికి చర్యలు తీసుకోవటానికి మా సిబ్బంది తరఫున ఒక సర్వే నిర్వహించబోతున్నాం. వారందరినీ కూడా అంద స్కూల్లో బడికి పంపించేదానికి చర్యలు తీసుకుంటాం రాబోయే కొద్ది రోజుల్లోనే. అలాగే ఈ కాలనీకి సంబంధించి డ్రైన్ల సమస్య ప్రజలు తెలియజేస్తున్నారు. అవన్నీ కూడా రాబోయే tribal sub plan sub plan grants నుంచి ఆ డ్రైన్స్ కూడా ఏర్పాటు చేసేదానికి చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఇక్కడ ఎస్టీ కాలనీ ప్రజలందరికీ కూడా పురపాలక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళ పిల్లలకి మంచి విద్యను అందించేదానికి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చదువుకున్న వ్యక్తుల కుటుంబంలో ఉంటే ఆ కుటుంబం అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ విషయం మీద దృష్టి పెట్టి వారి కుటుంబాల జీవన ఉపాధి ఉపాధిని పెంచుకునేదానికి ప్రయత్నం చేయాలని వారందరికీ కూడా సలహా ఇస్తూ పురపాలక సంఘం తరఫున వారి అభివృద్ధికి ఎప్పుడూ కూడా తోడ్పాటును అందిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
Kerala విపత్తును జాతీయ విపత్తుగా ప్రధాని ప్రకటించాలని కోయి జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. పక్షపాతం లేకుండా కేరళను ఆదుకోవాలని కోరారు. ఈ మేరకు tirupati లోని మీడియా సమావేశం నిర్వహించారు. కేరళ విపత్తును జాతీయ విపత్తుగా ప్రధాని ప్రకటించాలని కోయి జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. పక్షపాతం లేకుండా కేరళను ఆదుకోవాలని కోరారు. ఈ మేరకు tirupati లో మీడియా సమావేశం నిర్వహించారు. బంగ్లాదేశ్లో హసీనా పోకడలతో ఆమె పదవి కోల్పోయారన్నారు. ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందన్నారు. అధికారంలో ఉన్నవారు అహంకారంతో వ్యవహరిస్తే ప్రజా తిరుగుబాటు తప్పదన్నారు. బంగ్లాదేశ్ తిరుగుబాటు మోదీకి గుణపాఠమన్నారు. వక్ఫ్ బోర్డు మార్పులు చేర్పులు పార్లమెంటులో చర్చించడం తగదని సెలెక్ట్ కమిటీకి ఈ అంశాన్ని పంపించాలన్నారు. నీతి ఆయోగ్ ప్లానింగ్ కమిషన్ పక్కదోవ పట్టించారని, కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో గవర్నర్ల పెత్తనం సాగుతుందన్నారు. కేంద్రానికి వ్యతిరేకంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బంది పెడుతున్నారన్నారు. అందుకే ఏపీలో బాబు, జగన్, మోదీకి మద్దతు తెలుపుతున్నారని అన్నారు. రాజధాని నిర్మాణానికి కేంద్రం అప్పిచ్చిందే గాని గ్రాంట్ కాదన్నారు. జగన్కు విశాఖ వాసులే ఓట్లు వేయలేదన్నారు. పోలవరం ముంపు బాధితులకు త్వరితగతిన పునరావాసం కల్పించాలని, విభజన చట్టంలోని అంశాలను కేంద్రం పరిష్కరించాలన్నారు. వైకాపా పాలనలో ఎన్నో అరాచకాలు చేశారని, ఎనిమిది నెలల్లో రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కోరడం జగన్ అజ్ఞానానికి నిదర్శనమని అన్నారు. అసెంబ్లీకి రాకుండా ప్రజాస్వామ్యాన్ని వైకాపా నాయకులు అవహేళన చేస్తున్నారన్నారు. గూడూరు పట్టణంలోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు పాల్గొన్నారు. కళాశాల వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శులు శ్యామ్ సుందర్ రెడ్డి, సి రాధాకృష్ణారెడ్డి విగ్రహాలను ఆవిష్కరించారు. ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన ఈ కళాశాలలో నాటితరం నాయకుల ఆదర్శాలు అందరికీ ఆచరణీయమన్నారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. గొప్పతనం అనేది సంపాదించడంలో ఉండదని, దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో దాగి ఉంటుందన్నారు భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు. తాజాగా గూడూరు పట్టణంలో పర్యటించడానికి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు వచ్చారు. గూడూరులోని దువ్వూరి రమణమ్మ మహిళా కళాశాల ప్రాంగణంలో వ్యవస్థాపక అధ్యక్షులు శ్యామ్ సుందర్ రెడ్డి, వ్యవస్థాపక కార్యదర్శి సిఆర్ రెడ్డి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం, ఇతర ఉన్నతాధికారులు, పలువురు స్థానికులు వెంకయ్య నాయుడికి ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం విద్యార్థినీలతో కాసేపు ముచ్చటించిన ఆయన కార్యక్రమంలో భాగంగా మహనీయులు డాక్టర్ సిఆర్ రెడ్డి పుస్తకాన్ని ఆవిష్కరించారు. మహనీయుల విగ్రహ ఆవిష్కరణలో పరమార్థం వారి జీవితాన్ని ముందు తరాలకు తెలుసుకుని వారి స్ఫూర్తితో సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావటమే అన్నారు వెంకయ్య నాయుడు. గూడూరు లాంటి ఊర్లో ఆ రోజుల్లోనే ఓ మహిళా కళాశాల నెలకొల్పాలన్న ఈ మిత్రద్వయం స్ఫూర్తి ముందు తరాలకు ఆదర్శనీయమైందన్న వెంకయ్య నాయుడు ఇక పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో యాభై ఆరు మంది విద్యార్థులు, ఆరు మంది ఉపాధ్యాయులతో ప్రారంభమైన కళాశాల ఈరోజు ఆదర్శనీయమైన స్థితిలో ఉండడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్, అఖిల భారత తెలుగు సమైక్య అధ్యక్షులు ఆచార్య సిఎంకే రెడ్డి, దువ్వూరి రమణమ్మ మహిళా కళాశాల అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, సెక్రటరీ మరియు కరస్పాండెంట్ డాక్టర్ కె మెహర్మణి సహా పలువురు ప్రముఖులు, విద్యార్థులు, అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
tirupati జిల్లాలో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా అర్హులైన అందరికీ నాణ్యమైన వైద్య సేవలు అందించాలన్నారు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తాజాగా tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ వేదికగా జిల్లా స్థాయి డిస్టిక్ డిసిప్లినరీ కమిటీ మీటింగ్ జరిగింది. కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందితో పాటు నెట్వర్క్ ఆసుపత్రుల యజమానులు, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రజలకు సంతృప్తికరమైన ఆరోగ్య సేవలు అందించవలసిన అవసరం ఉందన్నారు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తాజాగా tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించిన పన్నెండు డిస్ట్రిక్ట్స్ డిసిప్లినరీ కమిటీ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో అన్ని ప్రభుత్వ మరియు నెట్వర్క్ ఆసుపత్రుల్లోనూ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సంతృప్తి స్థాయిలో సేవలు అందించాలని తెలిపారు. పన్నెండో డిస్టిక్ డిసిప్లినరీ కమిటీ మీటింగ్లో జిల్లా కలెక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వైద్యం పొందడంలో ఇరవై ఆరు ఆసుపత్రులపై నూట ఎనభై ఒక ఫిర్యాదులు, నూట నాలుగు టోల్ ఫ్రీ నెంబర్స్ ద్వారా రిజిస్టర్ కావడం జరిగిందని తెలిపారు. ఎన్టీఆర్ వైద్య సేవలో అర్హులుగా వచ్చిన ప్రతి వ్యాధిగ్రస్తులు ఉచితంగా నాణ్యమైన వైద్య సేవలు అందించవలసిందిగా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రతి పేదవానికి వైద్య సర్వీసులను ఉచితంగా అందించవచ్చని అన్ని ఆసుపత్రుల యాజమాన్యానికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. ఇటువంటి ఫిర్యాదులు పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన బాధ్యత ఆసుపత్రుల యాజమాన్యం, ఎన్టీఆర్ వైద్య సేవ సిబ్బందిపై ఉందన్నారు కలెక్టర్. ఎన్టీఆర్ Vaidyamitra team leader, district manager, district coordinator ఆసుపత్రులకు వెళ్లి పర్యవేక్షణ చేయవలసిందిగా ఆదేశించడం జరిగింది. మరలా మూడు నెలలకు డిస్టిక్ డిసిప్లినరీ కమిటీ మీటింగ్లో ఇటువంటి ఫిర్యాదులు వస్తే ఎన్టీఆర్ వైద్య సేవ ఆసుపత్రులపై చర్యలు తీసుకోవడంలో ఎటువంటి జాప్యం జరగదని చెప్పారు. అయితే ఈ కార్యక్రమంలో D M H O doctor Srihari, doctor Rajasekhar Reddy, జిల్లా manager K Shivakumar, team leaders, SVIMS, Ruia ఆసుపత్రి, veterinary hospital, Rush hospital, Amara hospital, Narayanadri hospital, Ramadevi hospital, డిబీరా and S K hospital, C R Reddy hospital, Sankalpa hospital యాజమాన్యం పాల్గొనడం జరిగింది. ఆగస్టు పదహారున తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతం నిర్వహించనున్నారు టీటీడీ అధికారులు. ఈ మేరకు అమ్మవారి ఆలయంలో భక్తులకు వ్రతం చేసుకునే అవకాశం కూడా కల్పిస్తుండటంతో దానికి తగ్గట్టుగా టీటీడీ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారి దర్శనానికి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో దానికి తగ్గట్టుగా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు పదహారవ తేదీ శుక్రవారం వరలక్ష్మి వ్రతం వైభవంగా జరగనుంది. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా తెల్లవారుజామున మూలవర్లకు, ఉత్సవర్లకు అభిషేకం నిర్వహించనున్నారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆలయంలోని ఆస్థాన మండపంలో వరలక్ష్మి వ్రతం వైభవంగా జరగనుంది. వ్రతం చేసే రోజున ఉదయాన్నే అమ్మవారికి మంగళ స్నానం చేయించి అభిషేకాది కార్యక్రమాలు పూర్తి చేస్తారు. అనంతరం నూతన వస్త్రాలు ధరించి ఆలయంలో అర్చకులు వేద మంత్రాల నడుమ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అర్చకులు మండపంలో ముగ్గులలో కమలాన్ని ఏర్పాటు చేస్తారు. దాని మధ్యలో కలశాన్ని ఉంచి దానిపై నారికెల ఫలాన్ని పెట్టి దానికి చెవులు, కన్నులు, ముక్కు ఏర్పాటు చేసి ఆభరణాలను అలంకరిస్తారు. లక్ష్మీమాతను ప్రాంచారత ఆగమ శాస్త్ర ప్రకారం అర్చకులు ఆవాహనం చేసి షోడశోపచార పూజలు చేస్తారు. రక్ష కట్టిన తర్వాత పసుపు, కుంకుమ పూలతో వ్రతాన్ని సుసంపన్నం గావించి వ్రత మహత్యం కథను కూడా చక్కగా పఠించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే వ్రతం నిర్వహణ కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వ్రతంలో పాల్గొన్న గృహస్థులకు ఒక ఉత్తరీయం, ఒక రవికే, ఒక లడ్డు, ఒక వడ బహుమానంగా అందజేస్తారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారు స్వర్ణ రథంపై ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. ఈ వ్రతం కారణంగా అమ్మవారి ఆలయంలో ఆర్జిత సేవలైన అభిషేకం, అభిషేకానంతర దర్శనం, లక్ష్మీ పూజ, కళ్యాణోత్సవం, కుంకుమార్చన, వేదాశీర్వచనం, బ్రేక్ దర్శనం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని అరవై మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఐదు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఎనిమిది ఒక కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. టైం స్లాట్ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయం ప్రకారం క్యూ లైన్లకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. టైం స్లాట్ టోకెన్లు దొరకని భక్తులు కూడా నేరుగా తిరుమల చేరుకుని వైకుంఠం కంపార్ట్మెంట్లో వేచి ఉండి దర్శనాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు పన్నెండు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం కలిగిన భక్తులకు ఆరు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీవారి సేవకుల సహకారంతో క్యూ లైన్లలో భక్తులకు అన్నప్రసాదం, తాగునీటిని టీటీడీ నిరంతరాయంగా పంపిణీ చేస్తుంది. సామాన్య భక్తుల కోసం నిత్యం tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసంల వేల టోకెన్స్ జారీ చేస్తుంది. అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకునే భక్తులకు శ్రీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు వైపు వెళ్లే భక్తులకు శ్రీవారి మొదటి మెట్టు వద్దని టోకెన్స్ జారీ చేస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాలలో ఒక కోడి చేస్తున్న విన్యాసాలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. కడక్నాథ్ జాతికి చెందిన కోడి తన యజమాని చెప్పినట్లు చేస్తుండడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. తాజాగా దీనికి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. ఇప్పటి వరకు కోతులు, కుక్కలు, ఇతర జంతువులు విన్యాసాలు చేయడం చూసాం గానీ కోళ్లు కూడా చేయడం ఏంటని నెటిజన్లు ఫిదా అవుతున్నారు. మందు తాగే కోతులు, గుళ్ల చుట్టూ ప్రదక్షిణాలు చేసే కుక్కలు, పందుల ఘటనలు గతంలో చూసాం. మరికొన్ని చోట్ల ఇతర జంతువులకు పాలిచ్చే ఆవులను, కుక్కలను చూసాం. అయితే తాజాగా ఓ కడక్నాథ్ కోడి చేసిన పనికి నెటిజన్లు షాక్ అవుతున్నారు. జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన మల్లారెడ్డి అనే వ్యక్తికి కోళ్ల ఫామ్ ఉంది. ఆ కోళ్ల ఫారంలోని ఓ కడక్నాథ్ కోడి యజమాని చెప్పినట్లు చేసి అందరినీ విస్మయానికి గురి చేస్తుంది. వెనక్కి రమ్మంటే వెనక్కి, ముందుకు వెళ్ళమంటే ముందుకు వెళ్ళి అందరినీ షాక్కు గురి చేస్తుంది. ఇక ఈ ఘటనపై కోడి యజమాని మాట్లాడుతూ తనకు కోళ్ల ఫారం ఉందని, అందులో రెండు వందల కడక్నాథ్ పెంచుతున్నట్లు తెలిపారు. అందులో ఒక కోడికి తానంటే ఇష్టమని తన చుట్టే తిరుగుతుందన్నారు, వింటుందన్నారు. తాను చెప్పినట్లు ముందుకెళ్ళమంటే ముందుకు, వెనక్కి వెళ్ళమంటే వెనక్కి వెళ్తుందని మల్లారెడ్డి తెలిపారు. ప్రస్తుతం కోడికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కేంద్ర పర్యాటక మంత్రిని కలిసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి srikalahasti టూరిజం అభివృద్ధికి నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి. ఆదివాసుల దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తిలోని భరద్వాజ తీర్థంలోని గిరిజనులకు అవగాహన కార్యక్రమం పాల్గొన్న srikalahasti పురపాలక మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు. శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జెడ్పీ పాఠశాలలో శుభదిన్ భోజన కార్యక్రమం, విద్యార్థులకు పౌష్టికరమైన ఆహారాన్ని, పండ్లు, స్వీట్లు అందజేసిన ఉపాధ్యాయులు. గూడూరు దువ్వూరి రమణమ్మ మహిళా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న వెంకయ్య నాయుడు, వ్యవస్థాపక అధ్యక్షులు శ్యామ్ సుందర్ రెడ్డి, కార్యదర్శి సిఆర్ రెడ్డి విగ్రహాలను ఆవిష్కరించిన మాజీ ఉపరాష్ట్రపతి. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.